వాళ్ళు మాట్లాడేలేదంటే వాళ్ళు మాట్లాడలేదంట ఫోన్ ఇచ్చినా కూడా లేదు నేను మాట్లాడను అయ్యో నేను అనుకున్నా కూడా ఎల్లి మాట్లాడినా కూడా

మాట్లాడి మాట్లాడాలంటున్నారు కదా అక్కడ మాట్లాడే మాట్లాడుతున్నాదండి నేను నిన్నక వచ్చాను చేస్తే మాట్లాడుకోండి మాట్లాడుకోండి మాట్లాడుతున్నాం చెప్పండి చెప్పండి ఏంటదిోటస్ ఏంటదిణాన్ని గౌర నిన్ను నువ్వు ప్రవీణ్ ఫోన్ చేసి కేరి ఫోన్ చేసి కోసం ఫోన్ చేసా నువ్వు ప్రవీణ్ నిజాలు పెట్టేసా నిన్ను నాకు సంబంధం లేదు మాట్లాడే లేదంటే లేదంట ఫోన్ ఇచ్చినా కూడా లేదు నేను మాట్లాడే అయ్యో నేను అనుకున్నా కూడా ఎల్లి మాట్లాడినా కూడా స్పీకర్ ఫోన్ అండి ఎలా వెళ్తాను అబ్బా అందుకే బ్లాక్ చేసి పెట్టేది మళ్ళీ తీసుకువరానికి ఇప్పుడు ఎన్ని మేస్తాను వద్దు నేను ನೋರು ಮುಚ್ಚುವ ಎಲ್ಲ మాట్లాడు అండి నేను ఇందాక వచ్చాను భగ మాట్లాడుకోండి మాట్లాడుకోండి మాట్లాడుకుండా చెప్పండి చెప్పండి ఏంటది ఏంటది చెప్పండి गौरव प्र फोन केतिरी छा